హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు ఉదయమే పాసి పనులు అన్నీ అయిన తర్వాత టీ తాగాలనిపించిందండి. ఫ్రెష్గా టీ పెట్టేశాను మా హస్బెండ్కి నాకును. ఎందుకంటే నాకు టీ తాగితే మైండ్ రిలీఫ్గా అనిపించినట్టు ఉంటుంది. దానివల్ల నేనైతే మాత్రం టీ తాగుతానండి కంపల్సరీగాని. ఏంటో నాకు అదొక అలవాటు అయిపోయింది. తర్వాత ఈరోజైతే ఓన్లీ వేపిన పప్పుతో చట్నీ చేశానండి. పచ్చిమిరకాయలు వేపి వేపిన పప్పు, ఉప్పు, అన్ని వెల్లుల్లిపాయ వేసి చట్నీ చేశాను. దానికి తాలింపు కూడా పెట్టాను. చట్నీలకి తాలింపు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కదా. అక్కడక్కడ క్రంచీగా పప్పులు తగులుతూ ఆ పోపు స్మెల్తో చట్నీ అనేది ఏ చట్నీకైనా టేస్ట్ బాగుంటుంది. అందుకు నేనైతే చట్నీ పోపు అది పెట్టేసుకుని ఫస్ట్ ఇదిగో చూడండి, పచ్చిమిరకాయలు అయితే వేపుతున్నాను. ఒక మూడు మిరగాయలు తీసుకున్నాను. నేను చట్నీ అనేది చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. దానికోసమని మూడే మూడు మిరగాయలు తీసుకున్నాను. తర్వాత ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరగాయ, కరివేపాకు వేసి పోపు పెట్టేశాను. ఈలోపు వెల్లుల్లిపాయ, పుట్నాలు, కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ పట్టి తీసుకొస్తాను. కొబ్బరి అయితే వేయలేదండి అందులోను, ఎందుకంటే కొంచెం చింతపండు కూడా వేసాను. కొబ్బరి కొంచెం ఇంట్లో ఏమీ లేదు, కొబ్బరి అని వేయలేదు. తర్వాత ఈ చట్నీ ఆడుకొచ్చి పోపు పెట్టేశాను. తర్వాత మినప్పిండితో రొట్టె అయితే వేసుకున్నానండి. మినపరొట్టి మినపరొట్టె అయితే చాలా బాగుంటుంది. పేనంలో వేసుకోవచ్చు, దిబ్బ రొట్టె అయితే పేనంలో వేస్తామండి. ఇది మామూలు చిన్న చిన్న రొట్టెలు అయితే ఇలా ప్యా దోశలు పేనం మీద వేసుకుంటాము. చాలా బాగుంటాయండి, కరకరకరలాడుతూ క్రంచీగా తినడానికి. ఇడ్లీ పిండి కానీ లేదంటే మన ఇంట్లో వరినూక ఉంటే వరినూకతో కానీ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, పొత్తులా ఉడుకుతుంది. తర్వాత నేను టూ రెసిపీస్ చేశానండి. ఏంటంటే మామిడికాయ కొడుగు పులుసు పెట్టాను. దాంట్లో సూపర్ కాంబినేషన్ చేశాను. ఏంటంటే కోడి ఇవి గుండెకాయలు, కందనకాయలు అంటామండి మేము. కొంచెమంది ముక్కునికాయలు అంటారంట, మేమైతే కందనకాయ అంటాము. కందనకాయ గుండెకాయలు తెచ్చాడు మా బాబు. అయితే అవి ఫ్రై చేయమన్నాడు. నేనేం చేశాను, కొంచెం ఉప్పు పసుపు వేసి కందనకాయలు గుండెకాయ కలిపి ఒక విజిల్ పెట్టేశానండి. విజిల్ పెట్టి పక్కన పెట్టేశాను. అవి ఫ్రై చేయాలంటే ముందు విజిల్ పెడితే ఉడికిన తర్వాత ఫ్రై చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు వేసి చేశానండి ఫ్రై అనేది, ఎందుకంటే కొంచెం అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది, గ్రేవీ ఉంటే తినడానికి కూడా బాగుంటుందని. ఇప్పుడు ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటా ఒక్కటి వేసాను. నా దగ్గర ఇంక వంకాయ, బెండకాయ ఏమీ లేదు.
టమాటా ఒక్కటి వేసి మామిడికాయ వేసి ఈ మామిడికాయ కొడుగు పులుసు అనేది పెట్టేశాను అనమాట. ఇది పెట్టేసి ఇప్పుడు మరగడానికి సిద్ధమైంది కదా, మా రెండు మామిడికాయలు కోసుకుని పులుపుకాయలు వేసుకున్నాను. ఇది పక్కన పెట్టేసి మనం ఫ్రై ఎలా చేయాలనేది చూద్దాము. నేను ఫస్ట్ అయితే ఉడకబెట్టి పెట్టుకున్నాను కదా, ఫ్రై అయితే ఒక పది నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఇలాగ నొరగొస్తే పైకి నొరగ తీసి పాడేస్తూ ఉండాలండి, వేరే గిన్నెలో ఉన్న ఎందులో అయినా. ఆ తిట్లా తేలింది కదా, మనం కొడిగేసాం కదా, ఈ మామిడికాయలు పులుపు దిగి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇందులో ఎండు చేప కానీ ఎండురే కానీ వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఇందులో ఏం వేయలేదు, ఎలాగ నాన్ వెజ్ కర్రీయే కదా అని ఎండు చేప కానీ ఎండ్రే కానీ వేయలేదు. ఇది చూసారు కదా, చక్కగా మరిగిపోయింది. చాలా నిండగా పెట్టాను, వెలుతుగా అయిపోయింది. ఒక రెండు నిమిషాల నుంచి దింపేస్తాను. తర్వాత అయితే నేను ఆయిల్ వేసుకుని లవంగా, చెక్క, యాలకు, బిర్యానీ ఆకు వేసాను. అవి కొంచెం ఫ్రై అవుతున్నాయనగా కొద్ది కరివేపాకు కూడా వేసాను. ఈలోపు కరివేపాకు కూడా ఫ్రై అవుతుంది అన్నప్పుడు మనం కోసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి నేను, పెద్ద సైజు. ఒక టమాటా తీసుకున్నాను. ఇవన్నీ చక్కగా బాగా ఫ్రై అవ్వాలండి. మన గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కూడా ఉల్లిపాయలకి సరిపడగా ఉప్పు పసుపు వేసాను. ఎందుకంటే ఇందాక ఉడకబెట్టేటప్పుడు కందనకాయలు గుండెకాయల్లో కొంచెం ఉప్పు పసుపు వేసాను కదా, అవి వాటికి సరిపోతుంది. ఇప్పుడు వీటికి సరిపడగా నేను ఇందులో వేసుకున్నాను. ఉల్లిపాయలు మాత్రం బాగా వేగిపోవాలండి, ఎందుకంటే ఇది ఫ్రై కాబట్టి. చూసారు కదా, ఇంకా మరుగుతుంది. నేను సర్లే రెండు నిమిషాలు పోయి దింపుదాంలే అని అలా వదిలేసాను. ఎంత మరిగితే అంత బాగుంటుందండి అది. ఇక్కడైతే ఉల్లిపాయలు అయితే రెడీ అయిపోతున్నాయి. మీలో ఎవరైనా ఉల్లిపాయ వేసి కందనకాయ గుండెకాయ ఫ్రై చేశారా? అలా చేసినట్టయితే కామెంట్ చేయండి. అలా ఉల్లిపాయ వేయకుండా కూడా ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి చేసుకోవచ్చు. కానీ కొంచెం నాకు గ్రేవీ ఉంటే బాగుంటుంది కదా అన్నట్టు వేసాను. తర్వాత ఈ టైంలో ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు జీలకర్ర పొడి, గరం మసాలా. ఇప్పుడు ధనియాలు జీలకర్ర పొడి వేసాను. తర్వాత గరం మసాలా మన గుండెకాయలు వేసిన తర్వాత వేస్తాను. కారము గరం మసాలా అన్నీ వేసుకుని కలిపేసుకున్నాం అనుకోండి, మన సాల్తీలు వేసి అలాగా ఒక పది నిమిషాలు ఫ్రై చేస్తే సూపర్ టేస్ట్ వస్తుందండి. అది ఉడకబెట్టానని చెప్పాను కదా, ఒక రెండు విజిల్లు వేయించాను, సూపర్గా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు అవి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి.
చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత కారం దానికి సరిపడగా కారం వేసాను. కొంచెం మసాలా వేసి చక్కగా నూనె తేరే వరకు ఎర్రగా వేపుకోవాలండి. ఎర్రగా అలా వేపితే మనకి నీసు వాసన అది ఏమీ ఉండదు. నాకు కారం సరిపోలేదని ఇంకొక స్పూన్ వేసాను. ఎర్రగా వేపడం వల్ల ఏంటంటే నీసు వాసన లేకుండా టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగో నేను ఆచి మసాలా వేసుకున్నాను. తర్వాత ఈ రెండిట్ల కాంబినేషన్ మామిడికాయ కడుగు పులుసుకి ఈ ఫ్రైకి సూపర్గా ఉందండి. ఉల్లిపాయ వేసినా కూడా చక్కగా మనకి గ్రేవీ వస్తుంది, ఫ్రై వస్తుంది అన్నట్టు చక్కగా ఫ్రై అవుద్దండి. చూసారు కదా, అలా ఫ్రై అవుతూనే ఉంది. ఇంకా ఫ్రై అవ్వాలి, ఇంకా దగ్గరగా వచ్చేయాలి. మళ్ళీ కాస్త కరివేపాకు వేసాను, ఎందుకంటే కొంచెం కరివేపాకు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. కరివేపాకు స్మెల్తో ఫ్రై అనేది టేస్ట్ బాగుంటుందండి. చేపలు మన చికెన్ ఫ్రైలో అయినా కరివేపాకు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. మంచి మంచి రెసిపీస్ ఉంటాయండి మన ఛానల్లోనూ, వ్లాగ్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇంక ఈ కాడి నుంచి రోజు విడిచి రోజు వ్లాగ్స్ పెడతా ఉంటాను. తప్పకుండా చూసి లైక్ షేర్ చేయండి అబ్బా. ఈ మధ్య మానేశాను, వ్యూస్ లైక్లు షేర్లు అన్నీ పడిపోయినాయి. ఇక అలా అవ్వకుండా ప్రతిరోజు రోజు విడిచి రోజు వీడియో పెడదామని అనుకుంటున్నాను. ఇవన్నీ అయిన తర్వాత నాకైతే చిరాకు మీకు తెలుసు కదా, ఇంక నాన్ వెజ్ వండానంటే పొయ్యి వెంటనే క్లీన్ చేసేయాలి, గిన్నెలు వెంటనే క్లీన్ చేసేయాలి. అలా అయితేనే నాకు ఇష్టం, లేదంటే నీట్గా లేదని నాకు చిరాకు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఇది చూసారు కదా, బాగా వేగిపోయింది. తర్వాత అయితే నేను స్టవ్ కూడా క్లీన్ చేసాను. తర్వాత గిన్నెలు కూడా తోమేసుకుంటున్నాను. డిష్ డ్రాప్ అని చెప్పాను కదండి, సూపర్గా ఉందండి. ఎన్ని గిన్నెలు తోమినా చెయ్యి అసలు మండడం కానీ ఏమీ లేదండి. గిన్నెలు అయితే తెల్లగా తల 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 మెరిసిపోతున్నాయండి. స్టీల్ వాటిల్లో అయితే మొఖాలు చూసుకోవాలన్నంత ఇదిగా ఉంటుంది. చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలితే కామెంట్లో అడగండి, నేను పంపిస్తాను. దాని రేటు అన్నీ చెప్తాను, వాట్సాప్ నెంబరు ఇచ్చి రేటు అది చెప్తాను నేను. దీంట్లో ఇంకా చాలా ప్రోడక్ట్ ఉన్నాయండి, అవి కూడా షూట్ చేద్దామని కుదరట్లేదు. ఈసారి ప్రోడక్ట్ అంతా మళ్ళీ వీడియోలో ప్రోడక్ట్ అంతా ఒకసారి వీడియో తీసి అందులో వీడియో పెడతాను. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు చేసుకోండి అబ్బా. వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను.